చూశారు కదా, మన మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎంత ఎమ్మిగా ఉందంటే అంత ఎమ్మిగా ఉంది, రుచి కూడా అంతే ఎమ్మిగా ఉంటుంది. రండి, ఇంకెందుకు ఆలస్యం. హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో సమ్మర్ సీజన్ వచ్చింది కదా, మామిడికాయలు వచ్చేసినాయి. మరి మామిడికాయలతో కమ్మటి పప్పు రెసిపీ చేశాను. ఇనిస్టెంట్ కాఫీ కలిపినంత సులువుగా నేను ఈ రెసిపీని అయితే చేశాను. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు రెసిపీ సులువుగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. రండి వీడియోలోకి వెళ్ళి మామిడికాయ పప్పు చేసి తినేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకుందాం. ఒక కప్పు కందిపప్పు అంటే ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా ఒక రెండు సార్లు కడుక్కుందాం. ఇలా శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ పోసుకుందాం. అదే ప్రెషర్ కుక్కర్లో అయితే మూడు కప్పులు సరిపోతాయండి. మామూలుగా ఉడికించుకోవటానికి అయితే నాలుగు కప్పులు పడతాయి. ఇలా కడిగి ఎసరు పోసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కందిపప్పుని ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుందాం. కందిపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లము. ఇదిగోండి ఈ సైజు మామిడికాయ నేను ఒకటి తీసుకున్నా. మనం తీసుకున్న కప్పు అంటే రెండు వందల గ్రాముల కందిపప్పుకి. బాగా పుల్లగా ఉంటే కనుక కొద్దిగా తగ్గించుకోండి. ఇది కొద్దిగా పులుపు తక్కువ ఉంది కాబట్టి నేను ఒక కాయ మొత్తం వేస్తున్నా. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కందిపప్పులో వేసేసుకుందాం. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకుందాం. పప్పు అయితే మెత్తగా ఉడికిందండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నా దగ్గర అయితే పప్పు గుత్తి లేదండి, అందుకు కాబట్టి దీంతో కొద్దిగా క్రష్ చేస్తున్నా. నేను చేసే ఈ పద్ధతి, ఈ మామిడికాయ పప్పు మా చిన్నప్పుడు మా అమ్మగారి ఇంట్లో చేసేది. అదే రెసిపీని మీకు ఇవాళ ఈ వీడియోలో చేసి చూపిస్తున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారిగానే తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినేస్తారు మీరు కూడా. మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా పలుగ్గానే స్మాష్ చేసుకోవాలి. అప్పుడే మన పప్పు రుచిగా ఉంటుంది. ఇలా స్మాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పును తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక టీ స్పూన్ పచ్చిపప్పు, ఒక అర టీ స్పూన్ మినపప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, చిన్నదంటే చిన్నది సన్నగా తరిగిన ఉల్లిపాయ. ఇప్పుడు ఈ పోపుని దోరగా వేపుకుందాం. పోపు దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెబ్బలు కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ. ఇంగువ అన్నది మీ ఆప్షనల్, మీకు అలవాటు ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇందులోనే ఒక టీ స్పూను కారపొడి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పులో వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. చూశారు కదా, మన మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎంత ఎమ్మిగా ఉందంటే అంత ఎమ్మిగా ఉంది. రుచి కూడా అంతే ఎమ్మిగా ఉంటుంది. రండి, ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడిగా కాస్త రెండు చుక్కలు నెయ్యి వేసుకొని లాగించేద్దాం. మామిడికాయ పప్పు అయితే చాలా కమ్మగా ఉందండి, అదిరిపోయింది టేస్ట్ అయితే. నేను ఎందుకు మీకు తిని చూపించలేకపోతున్నా అంటే ఓవర్ నైట్ అయిందండి వీడియో అయిపోయేసరికి, అందుకే మీకు చూపించలేకపోతున్నాను. నా మీద నమ్మకంతో ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.